ఎట్టకేలకు నాంపల్లి కోర్టుకి జగన్ రంగంలోకి రప్పా రప్పా బ్యాచ్.
జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వచ్చారు, అటెండ్ అయ్యారు, ఇంతవరకు బాగానే ఉంది. సరే, ఆయన మీద ఉన్న కేసుల నేపథ్యంలో కోర్టు ఆదేశాల మేరకు రావటం జరిగింది. ఇది ఒక సబ్జెక్టు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం వైఎస్ఆర్సీపీ పార్టీ చెందినటువంటి కొంతమంది ఎయిర్పోర్ట్ దగ్గరికి ఒక 1000-1500 మంది వచ్చినట్లున్నారు. అట్లాగే కోర్టు దగ్గరికి ఒక 200 మందో 400 మందో వచ్చినట్లున్నారు. తప్పులేదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఆ పార్టీ నాయకుడు అధినాయకుడు కాబట్టి ఆయన మీద అభిమానంతో రావటంలో ఎక్కడా ఎటువంటి తప్పు లేదు, నాయకుడు కాబట్టి. కానీ ఆ వచ్చినటువంటి సందర్భంలో వాళ్ళు మ్యాజిక్ ఫిగర్, గంగమ్మ జాతర, రప్పా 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 అని నినాదాలు చేయటం, అట్లాగే బ్యానర్స్ పట్టుకోవటం, కొంచెం అటువంటివి చేయటం జరిగింది.
బ్యానర్లు,
అంటే వాళ్ళు రప్పా రప్పా 2029లో అంటే ఎవరిని, కోర్టుకు పిలిచినటువంటి న్యాయ వ్యవస్థని రప్పా రప్పా అంటున్నారా?
యా అలా
అంతే కదా. కోర్టుకు పిలిచారని మేము రాము, వర్చువల్గా అటెండ్ అవుతామన్నారు. వర్చువల్గా అటెండ్ అవుతామంటే కుదరదు, రావాలి అని చెప్పారు.
రావాల్సింది.
రావాలి అని చెప్పారు కాబట్టి మమ్మల్ని రమ్మంటారా, మా నాయకుడిని రమ్మంటారా అన్న ఉద్దేశంతో 2029లో మేము అధికారంలోకి వస్తే మిమ్మల్ని రప్పా రప్పాలు ఆడేస్తామని చెప్పని ఎవరినన్నారు?
న్యాయమూర్తులు అన్నారా?
అది న్యాయ వ్యవస్థ మీద దాడి చేయాలని చెప్పని భయపెట్టాలనేటువంటి ప్రయత్నం చేశారా?
జాడి యా
లేక అసలు ఈ కేసులకు సంబంధించి పెట్టినటువంటి వాళ్ళు విచారణ వాళ్ళ మీద చేయాలనుకున్నారా? లేక ఓట్లు వేసి గెలిపిస్తే వాళ్ళని రప్పా రప్పా చేయాలనుకున్నారా? లేక వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళని, ఎవరైతే వాళ్ళు ఏదన్నా బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళని రప్పా రప్పా చేయాలనుకున్నారా? ఎవరిని రప్పా రప్పా చేయాలనుకున్నారు అనేది చాలా ముఖ్యమైన అంశం. జనరల్గా మనకు ఎవరికైనా చూసే వాళ్ళకి అనిపించింది ఏంటంటే, వర్చువల్గా అటెండ్గా అవుతామంటే కుదరదు, రమ్మన్నారు కాబట్టి మమ్మల్ని కోర్టుకు రమ్మంటారా మీరు?
కుదరదు. అవును.
5 సంవత్సరాల తర్వాత మేము కోర్టుకు రావటం అనేటువంటిది మాకు ఇష్టం లేని ప్రక్రియ కాబట్టి మమ్మల్ని రమ్మన్నారు కాబట్టి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రప్పా రప్పాలు ఆడిస్తామని చెప్పని వార్నింగ్ ఇచ్చారు అన్నది కనపడుతుంది. ఇది ఒకవైపు, నాణ్యానికి ఒకవైపు.
యా
మరొక వైపు మమ్మల్ని గనక కోర్టుకు రమ్మంటే మా జనము, మా బలము, మా బలగము ఇది అని చెప్పటం ద్వారా, కోర్టుకు వచ్చేటువంటి అంశంలో ఇది అని చెప్పటం ద్వారా భవిష్యత్తులో అమ్మో వీళ్ళని పిలిస్తే కోర్టుకి ఇంతమంది వస్తారేమో, ఇటువంటి భయభ్రాంతులకు సంబంధించిన అంశాలు చోటు చేసుకుంటాయేమో అనేటువంటి ఉద్దేశంతో, అనేటువంటి ఒక ఆందోళనని న్యాయ వ్యవస్థకి కల్పించాలి అనేటువంటి
యా,
దృక్పథంతో ఈ విధంగా వ్యవహరించారా? ఈ రెండిట్లో ఏదన్నా అయ్యుండొచ్చు. ఇక మూడో అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు ఎందుకు వెళ్ళారండి? ప్రజల కోసం ఏమైనా యుద్ధం చేసి కోర్టుకు వెళ్ళారా? ప్రజా పోరాటాలు చేసి వెళ్ళారా? లేక రాష్ట్రం కోసం ఏదైనా యుద్ధం చేసి కోర్టుకు వెళ్ళారా? లేక దేనికోసం వెళ్ళారు? ఓ ప్రత్యేక ఉద్యమం కోసం వెళ్ళారా? ప్రత్యేక హోదా కోసం పోరాడి వెళ్ళారా? ప్రజల కోసం దేనికోసమైనా వెళ్ళారా? ప్రజల కోసం వెళ్ళినటువంటి కేసు కాదు ఇది.
కాదు.
ఏం కేసు ఇది? ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు ఎవరికి కూడా దాదాపుగా ఎవరికి ఆ సంబంధం, ఆ కేసు గురించి కూడా తెలిసి ఉండదు. వెళ్ళినటువంటి కేసు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు 42,000 కోట్ల రూపాయలు అక్రమ సంపాదనతో ప్రభుత్వ అధికారాన్ని అడ్డం పెట్టుకొని దుర్వినియోగం చేసి అక్రమంగా సంపాదించారు అనేటువంటిది ఆయన మీద నమోదైనటువంటి సిబిఐ ఈడీ కేసుల నేపథ్యంలో, ఆ కేసులు విచారణ జరుగుతున్న సమయంలో ఆయన లండన్ వెళ్ళాలి అని అంటే ఆ ఫోన్ నెంబరు, మెయిల్ ఐడి ఇవ్వమంటే ఆయన వేరే నెంబరు ఇవ్వటంతో కోర్టు అభ్యంతరం తెలియజేసి మీరు రావాలి అని చెప్పింది. మరి కేసులేంటి? సిబిఐ ఈడీకి సంబంధించినటువంటి కేసులు ఏంటివి? 42,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు అక్రమంగా సంపాదించారు అని పెట్టినటువంటి కేసులు. మరి ఆ కేసులు జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగతమైనటువంటివి. అవి వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ వైఎస్ఆర్సీపీ అక్కడికి వచ్చినటువంటి నాయకత్వానికి కానీ సంబంధించినటువంటివి కాదు, రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటివి కాదు, ఆయన వ్యక్తిగతంగా సంబంధించినటువంటివి అవి.
కాదు కేసులు
మరి అలాంటి కేసుకు సంబంధించి ఆయన గతంలో వెళ్ళేటప్పుడు ఇటువంటి హంగామాలు, ఇటువంటి హడావుడులు లేవు.
ఏం లేవు.
కానీ ఇప్పుడు మాత్రం అటువంటి ఒక హంగామా, ఒక హడావుడి చేసుకుంటూ కోర్టుకి మెట్లెక్కేటువంటి నేపథ్యంలో కోర్టుకి మెట్లెక్కి ఆయన కోర్టుకి అటెండ్ అయ్యి రావటం జరిగింది. దీని ఇండికేషన్ ఏంటి? నిజంగా పార్టీ ప్రజల కోసం జరిగిందైతే ప్రజలు వచ్చారు అని అంటే తప్పులేదు. కానీ ఇది వ్యక్తిగతమైనటువంటి అంశంలో రావటం వెనక, రప్పించటం వెనక ఆంతర్యం ఏమై ఉంటుంది?
కొంచెం ఇది చర్చనీయాంశమైనటువంటి అంశం. ఇక దీంట్లో ఇంకొకటి ఏంటంటే, భవిష్యత్తులో అంటే నేను వస్తే ఖర్చు అవుతుంది, నేను వస్తే చాలా వ్యయ ప్రయాసలతో కూడినటువంటి అవుతుంది, భారం అవుతుంది అన్నారు కదా.
యా, ప్రభుత్వానికి భారం అవుతుంది. యా,
ఏముంది, Hyderabad నుంచి బేగంపేట, విజయవాడ నుంచి బేగంపేట ఎయిర్పోర్ట్ స్పెషల్ ఫ్లైట్లో వచ్చారు.
అవును,
అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా కోర్టుకు వచ్చారు. అక్కడి నుంచి మరలా లోటస్ పాండ్కి వెళ్ళి భోజనం చేసి మరలా బయలుదేరి బెంగళూరు వెళ్ళిపోయారు.
బెంగళూరు వెళ్ళిపోయారు.
అంతే కదా, ఖర్చు ఏమైంది?
అంతే షెడ్యూల్.
ఆయన జనరల్గా బెంగళూరు వెళ్తుంటారు రెగ్యులర్గా,
మంగళవారం వస్తారు, శుక్రవారం వెళ్ళిపోతుంటారండి. మామూలు ఇది జరిగేది, అదే కేసు.
మరి అదే కేసు కదా, అదే ట్రావెల్ కదా, అదే ఖర్చు కదా.
యా, అదే ట్రావెల్.
బేగంపేట వచ్చారు స్పెషల్ ఫ్లైట్ అంటే
అంటే కేసు కూడా చాలా కాస్ట్లీ కేసు కాబట్టి ఆయన స్పెషల్ ఫ్లైట్లో.
ఆయనకున్న ఆస్తులకి ఆయన పెట్టే ఖర్చుకి ఏమైనా ఇది ఉంటుందా? అదేం లేదు కదా. సరే, ఏదేమైనా కానీ ఈ విషయంలో చూడాల్సినటువంటి ప్రక్రియ ఏంటంటే,
కానీ కోర్టులకు వెళ్తున్నప్పుడు, జైలుకి వెళ్తున్నప్పుడు ఈ ఫ్లెక్సీల ప్రదర్శన ఏంటండి?
అంటే భయపెట్టాలి అనేదానికి ఒక నిర్ణయానికి వచ్చినట్లున్నారు రాజుగారు. భయపెట్టి భయభ్రాంతులకు గురి చేయాలి అనేది. ఇక్కడ మెయిన్ ఏంటంటే
ఎస్,
సిస్టమ్ ఏంటి, ఎవరు ఎవరిని బెదిరిస్తున్నారు సిస్టంలో.
వ్యవస్థల్ని. ఎస్,
వ్యవస్థలను చూసి వీళ్ళు భయపడుతున్నారా, వీళ్ళను చూసి వ్యవస్థలు భయపడుతున్నాయా? శాసన వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, ఈ మూడు వ్యవస్థలు ఎవరిని చూసి
ఎవరు భయపడుతున్నారు?
ఎవరు భయపడుతున్నారు అంటే, డబ్బు ఉంటే
ఏదైనా
ఇలా సాధ్యమైద్దా, డబ్బు ప్లస్ అధికారం ఉంటే ఇలా ఉండిద్దా?
ఇష్టం.
వీటికి క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి. వీటికి ఒక క్లారిటీ రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దీనికి ఎట్లా క్లారిటీ వస్తుంది ఏంటి అనేటువంటి దానిపైన స్పష్టత లేదు. కానీ స్పష్టత లేదనంటే కళ్ళ ముందు చూస్తుంటే బాధ కలుగుతూ ఉండిద్ది. సరే, కోర్టుకి ఈ సిస్టంలో మరి ఇది ఎప్పుడు సిస్టమ్ చూసి ఎప్పుడు వ్యక్తులు భయపడతారు అనేది చూడాలి.
యా
వ్యక్తులను చూసి సిస్టమ్ భయపడకూడదు.
యా,
2012లో పెట్టిన కేసులు ఇప్పటి వరకు కోర్టు దాని మీద ఛార్జ్షీట్లు అయ్యి కోర్టు విచారణకి రాలా, ఛార్జ్షీట్లు కోర్టు విచారణకి జరగట్లా.
అవును. ఎక్కడ మరి ఇన్ని సంవత్సరాల నుంచి? అవును అవును
సుప్రీం ధర్మాసనం ఏం చెప్పింది, పొలిటీషియన్స్ మీద ఉన్నటువంటి కేసులు ఒక సంవత్సరం లోపు ట్రయల్స్ కంప్లీట్ చేయండి అని చెప్పింది.
అవును,
కానీ ఇంతవరకు అది అమలుకు నోచుకోవట్లా. కోర్టుకి అటెండ్ కాకుండా 5 సంవత్సరాలు 8 నెలల పాటు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు అటెండ్ కాకుండా కాలయాపన చేశారు, నడిపించగలిగారు.
మేనేజ్ చేశారు.
అది ఎలా సాధ్యం అవుతుంది? మరి మీ కేసుల్లో సాధ్యం అవుతుందా? నా కేసుల్లో సాధ్యం అవుతుందా? ఒక సామాన్యుడి కేసుల్లో సాధ్యం అవుతుందా? ఆయన ఒక్కడికే చట్టం విషయంలో ఇంత మినహాయింపులు ఎందుకు నడుస్తున్నాయి అన్నది చాలా పెద్ద క్వశ్చన్ మార్కు.
అంటే వ్యవస్థలు మేనేజ్ చేయడం అంటే అంత సులభం అంటారా?
వ్యవస్థలని మేనేజ్ చేయకుండా అయితే ఇలా జరగదు. అంటే నేను న్యాయ వ్యవస్థను చేశారా, శాసన వ్యవస్థను చేశారా, కార్యనిర్వాహక వ్యవస్థను చేశారా అని నేను ఎవరిననేది నేను చెప్పటం కాదు, కానీ బట్ వ్యవస్థలను మేనేజ్ చేయటంలో వారు ఇంత టైంని దాన్ని కేసుల్ని నడిపించగలుగుతున్నారు అనేటువంటిది మాత్రం చాలా క్లియర్గా క్లారిటీగా అర్థమవుతుంది.
యా,
ప్రజలకి దీంట్లో కావాల్సినటువంటి అంశం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా ఏదైనా అన్యాయం జరిగి ఏదైనా ఆయనకి అలాంటి పరిస్థితి ఉంటే ఆయన కోర్టుకు వెళితే ప్రజలు ఆదరించడంలో తప్పులేదు. లేక ఆయన ప్రజల కోసం పోరాడి, ప్రజల కోసం యుద్ధం చేసి, ప్రజల కోసం త్యాగం చేసి ఆయన ఆస్తులు మొత్తం ప్రజలకు రాసిచ్చి, లేదా అలాంటి సంఘటనలు ఏమైనా జరిగి ఆయన ఏదైనా కేసులు పెడితే ఆయన కోర్టుకు వెళితే ప్రజలు వెళ్ళటంలో లేదా ప్రజలు మద్దతు ఇవ్వటంలో తప్పు లేదు.
వస్తే
కానీ ఆయన మీద ఆయన 42,000 కోట్ల రూపాయలు అక్రమ సంపాదనతో దోచుకున్నారు, అధికారాన్ని దుర్వినియోగం చేశారు, తండ్రిని అడ్డం పెట్టుకు దోచుకున్నారనేటువంటి అంత తీవ్రస్థాయి అభియోగాలు ఆరోపణలు ఉన్న కేసుల్లో ఆయన కోర్టుకు వెళుతుంటే ప్రజల మద్దతు అవసరం లేదు అన్న అభిప్రాయం వాస్తవం.
యా, కానీ క్రియేట్ చేయడం కోసం జన సమీకరణ.
అది ప్రజలు మనకంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే, లేదా న్యాయ వ్యవస్థ కంటే, శాసన వ్యవస్థ కంటే, కార్యనిర్వాహక వ్యవస్థ కంటే, వీళ్ళందరికంటే కూడా ప్రజలు తెలివి కలవాళ్ళు. ఈ కేసు ఏంటి, ఎందుకు అవసరమైంది అనేది వాళ్ళందరూ చాలా చక్కగా అర్థం చేసుకోగలిగినటువంటి పరిస్థితి ఉంటుంది. బట్
ఇదే అంశంలో Vamsi గారు, సునీత గారు కూడా సేమ్ అదే ప్రాంగణంలో ఉన్నారంట, కానీ పలకరించలేదు అనేది
అంటే సునీత గారిని పలకరించకపోవటం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి చర్య కరెక్ట్.
కరెక్ట్ అంటారా?
నేను కరెక్ట్ అంటాను, మీరు కరెక్ట్ అని అనరేమో. ఎందుకంటే ఒక అన్న ఒక చెల్లి కనపడినప్పుడు పలకరించాలి కదా అని చెప్పని మీ భావన.
యా
నేను పలకరించకపోవటమే కరెక్టేమో అని నేను అనుకుంటున్నా. ఎందుకు అన్నది మీ ప్రశ్న. నా అభిప్రాయం ఏంటంటే, సునీత గారు కోర్టులో ఎందుకున్నారు? వైఎస్ వివేకన చంపినటువంటి కేసులో First phone call Jaganmohan Reddy గారికి వచ్చింది.
యా అవును,
సిబిఐ విచారణ అక్కడి నుంచి మొదలుపెట్టండి, మా తండ్రిని చంపినటువంటి దాంట్లో పాత్రలో భాగము జగన్మోహన్ రెడ్డి గారికి ఉందేమో అనేటువంటి నా సందేహం కలుగుతూ ఉంది అనేటువంటి పిటిషన్ కోర్టులో వేసి సిబిఐ కోర్టులో ఆమె ఫైట్ చేస్తుంది.
మొదలుపెట్టు. ఎస్,
మరి ఆ పిటిషన్ వేసి ఆ పిటిషన్ కోసం విచారణకు హాజరయ్యి ఆమె ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు 42,000 కోట్ల అక్రమాస్తుల కేసులో భాగంగా జరిగిన పరిణామాలను ఆయన కోర్టుకు అటెండ్ అయితే అక్కడ చెల్లి కనపడితే ఏమ్మా బాగున్నావా అంటే ఆమె ఏమనిద్ది, ఇదిగో నీ దయ వల్ల నేను రోజు కోర్టు చుట్టూ తిరుగుతున్నాను, నేను రోజు నాకు నిద్రలేసిన దగ్గర నుంచి కోర్టులో సరిపోతుంది అని చెప్పి ఆమె అనంటే అది వేరే రకంగా వెళుతుంది కదా.
అక్రమాస్తుల కేసు. యా,
అయినా సిబిఐ కేసులో ఆయన ఇరికియాలని ఇరికించాలా, లేకపోతే ఆమె ఆయన పాత్ర ఉందని ఆమె చెప్పాలనేటువంటి ఆయన ఇన్వెస్టిగేషన్ చేయండి అని చెప్పే క్రమంలో ఆమె ఉంటే ఈయన పోయి ఏం మాట్లాడతాడు
ఆయన పాత్ర ఉందని. సో జగన్మోహన్ గారు చేసింది కరెక్టే అంటారు
అంటే కరెక్టే. అంటే అక్కడ ఆ కేసుకు సంబంధించి అదే గనక ఇంకో కేసు అనుకోండి, వైఎస్ వివేక కేసు కాకుండా అసలు ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఇది చేయకుండా ఉంటే దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారి కేసులో సంబంధం లేదు, ఈ కేసు అంతా వేరే వాళ్ళు చేశారని చెప్పే ప్రయత్నం ఉంటే చక్కగా దమ్మ చెల్లెమ్మ కూర్చొని మాట్లాడుకుందాం అని అంటారు.
ఆ సిచ్యువేషన్. యా, వేరే.
అంతేగాని మా నాన్న చంపిన కేసులో అనుమానంగా ఉంది విచారణ చేయండి అని చెప్తా ఉంటే ఆడ పోయి అమ్మ బాగున్నావా, చెల్లెమ్మ బాగున్నావా, సునీతమ్మ బాగున్నావా అని అడుగుతారా? అడుగుతా నా.
సో ఈ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లారిటీగా ఉన్నట్టు కనిపిస్తుంది ఈ ఒక్క విషయంలో.
ఎందుకనంటే ఆ కేసు ఎటు పోయి ఎటు వచ్చి మళ్ళీ ఆయన మెడకు చుట్టుకునేది అని ఆయన భయం. ఇప్పుడు ఉన్న జాలరా నాయన అనుకుంటా ఉంటే కొత్త అయ్యి.
Yeah,
కానీ ప్రజాస్వామ్యంలో ఎంతటి పరిణామాలు ఆశ్చర్యకరంగా ఉంటాయి అని అంటే, అండ్ డబ్బు, అధికారం అనేటువంటివి 42,000 కోట్ల రూపాయల అభియోగాలున్న సిబిఐ ఈడీ కేసులు ఎటెటో పోతున్నాయి, ఏమేమో జరుగుతుంది. వైఎస్ వివేకాల మీద హత్య కేసు, సొంత బాబాయ్ హత్య కేసు విషయం కూడా అది ఎటో పోతుంది, అటు ఎటో పోతుంది, అది ఎలాగో జరుగుతూ ఉంది. అలాగే గతంలో జరిగినటువంటి అనేక ఇష్యూస్లో కూడా విచారణలో భాగంగా అవి ఎటో పోతున్నాయి, ఏదో జరుగుతూ ఉన్నాయి.
yes,
ఇలాంటివి చూసినప్పుడు ప్రజానాయకుడు అనేటువంటి వ్యక్తి, ఆయన ప్రజానాయకుడిగా భావిస్తున్నటువంటి పార్టీలో అసలు ఇవన్నిటికీ క్లారిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉంటుంది. ఆ బాధ్యతని ఆయన విస్మరించి ఆ బాధ్యతని మాట్లాడకుండా ఒక పార్టీని చాలా పకడ్బందీగా, చాలా పటిష్టంగా, చాలా నడపగలుగుతున్నాడు అనంటే నిజంగా అది అతని ధైర్యమా, డబ్బా, అధికారం అనేటువంటివన్నీ కలిపినటువంటితో కూడినటువంటివి అయ్యుంటాయా అనే అనుమానం కలుగుతుంది.
yeah,
అంతే కదా, ఇంకోరైతే సాధ్యమైద్దా? సాధ్యమైద్దా? నాకు తెలిసి సాధ్యం కాదు. ఏంది ఇన్ని కేసులు ఏంది? 16, 17 సిబిఐ ఈడీ కేసులేంది, ఈ ఏం కేసులేంది, ఆసి వివేక్ సొంత బాబాయ్ మర్డర్ కేసు ఏంది?
ఈ 6 సంవత్సరాలు ఏంటి డ్యూరేషను
అయినా కానీ చక్కగా నమస్కారం పెట్టుకుంటూ కోర్టులో అందరికీ పేరు పేరున నమస్కారం పెట్టుకుంటూ చక్కగా వెళ్తారు.
నడుస్తున్నారు. ఎస్,
ఆ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గొప్ప ఒక
టాలెంట్ అది.
సర్టిఫికెట్ ఇవ్వచ్చు.
ఎస్,
ఎందుకనంటే ఎక్కడ ఏ సందర్భంలో ఎట్లున్నా కానీ కోర్టు న్యాయస్థానాన్ని దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం చక్కగా చక్కగా నమస్కారం పెట్టి అందరికీ నమస్కారం పెట్టి వెళుతూ ఉంటారు.
అన్ని చోట్లకి ఆయన అదే చక్కటి చిరునవ్వుతోనే యా
అంటే దాని బిహైండ్ స్క్రీన్, దాని వెనక అసలు కోణం ఒకటి ఉండిద్ది. మనం కోర్టు మెట్లు ఎక్కుతున్నాం అని చెప్పి మనం తలకాయ ఉంచుకొని పరిగెడుతూ ఉన్నాం అనుకోండి, ఓ నేరస్తుడి కింద ఒక అనుమానం కలుగుతూ ఉండిద్ది.
అనుమానం చూస్తాడు. యా
అదే కానీ మనం కోర్టుకు వెళ్తూ కూడా చక్కగా అందరికీ నమస్కారం పెట్టుకుంటూ చిరునవ్వుతో వెళ్తూ ఉంటే అందరికీ చూసేవాళ్ళందరికీ అరే లేదు పాపం కావాలని ఈయన ఏదో కేసుల్లో ఇబ్బంది పెట్టారేమో అనేటువంటి అభిప్రాయం కలిగే విధంగా అటువంటి ఒక సిచ్యువేషన్ని కమ్యూనికేట్ చేయటమేమో అని అనిపిస్తూ ఉంది.
యా తెలుస్తుంది. కానీ ఇప్పుడు వంశీ గారు, జైల్స్, కోర్టులు, బెయిల్స్ మొత్తానికి వైసీపీ నేతలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుని అందరూ కూడా కోర్టుల చుట్టూ బెయిల్స్ కోసం తిరుగుతూనే ఉన్నారు. వైసీపీ చెందిన నేతలు అనుకోవచ్చు, మంత్రులు అనుకోవచ్చు, మాజీ మంత్రులు. మరి ఈయనే ఆద్యుడు అనుకుంటే ఈయనే ఒక ఆదర్శంగా తీసుకున్న వీళ్ళందరూ కూడా కోర్టుల చుట్టూ బెయిల్స్ కోసం తిరుగుతున్నారు.
అంటే కేసులు అనేది అది సరే, జరిగిన పరిణామాల నేపథ్యంలో కేసులు వస్తాయి. ఒకటేంటంటే ఆ పార్టీలో ఉండేటువంటి నాయకత్వంలో కూడా ఏం జరిగిద్దంటే, ఒక పార్టీలో ఒక నాయకుడి మీద ఒక 10-16 కేసులు, ఎన్ని మర్డర్ కేసులు, ఇన్ని కేసులు ఉన్నాయి కదా.
యా
ఆ పార్టీలో ఉండే నాయకుడి మీద అన్ని కేసులు ఉన్నప్పుడు ఆ కింద ఉన్న వాళ్ళు కూడా కేసులు ఉన్నాయని చెప్పని ఫీల్ కారు, క్రైమ్ చేసామని ఫీల్ కారు, అవినీతి చేసామని ఫీల్ కారు. అవినీతి చేసామంటే మా సారే 42,000 కోట్లు కేసులు చేసి సిబిఐడి కేసులు ఉంటే మీరేంటా మమ్మల్ని అంటారు అంటే దానికి అది చెప్పాల్సిన అవసరంలా.
యా
దానికి ఒక లైన్ క్రియేట్ అయ్యిద్ది. దానికి ఒక లైన్ ఎట్లా క్రియేట్ అయ్యిద్ది అంటే దాన్ని ఎవరు అది తప్పుగా భావించకుండా ఉండే విధంగా జరిగేటువంటి పరిస్థితి ఉంటాయి.
యా ఇప్పుడు ఆ విజువల్స్ కూడా చూడండి సార్. అయ్యప్ప స్వామికి వెళ్తున్నా కూడా జగన్ 2.0 అని చెప్పని బ్యానర్లు పట్టుకుని వెళ్తున్నారు. మరి అంటే దేవుడి సన్నిధిలో కూడా మరి ఎలా చూడాలి సార్ ఇంత దారుణంగానా?
దారుణం. అభిమానం ఉండటంలో తప్పులేదు రాజుగారు. సరే, 2.2 అని పెట్టుకున్నారు కాబట్టి అది వాళ్ళ అభిప్రాయం, ఆయన ముఖ్యమంత్రి కావాలి అన్న అభిప్రాయంతో వాళ్ళు ఇల్లుండొచ్చు. వాళ్ళు కూడా రప్ప రప్ప అని పెట్టుకున్నారు అనుకోండి, స్వామి మాల్లో ఉండి రప్ప రప్ప అని పెట్టుకున్నారు అనేటువంటిది అది మంచి పద్ధతి కాదు.
వాళ్ళకి ఐడియా వచ్చి ఉండదులేండి.
సరే, ఇది సమాజంలో ఒక రెండుగా ఇదవుతుంది.
యా
ఒకటేమన్నా రప్ప రప్ప నరికేస్తామని ఒక బ్యాచ్, ఒకరేమన్నా మాది విజను, మాది డెవలప్మెంటు, మేము ఫ్యాక్టరీలు తేవాలి, వేల కోట్లు తేవాలి, ఇక్కడ పెట్టుబడులు పెట్టించాలి, ఇక్కడ కంపెనీలు ఉద్యోగాలు కల్పించాలి అనేటువంటిది ఇంకొక బ్యాచ్.
యా ఇంకో బ్యాచ్.
ఈ రెండు బ్యాచ్ల మధ్య ఒక యుద్ధం జరుగుతూ ఉంది రాష్ట్రంలో.
యా
దీన్ని ప్రజలు విజ్ఞతతో వాళ్ళు ఆలోచించుకోవాలి, ఎవరు కరెక్టు, అభివృద్ధి చేసేటువంటి వాళ్ళు కరెక్టా లేదా రప్ప రప్ప పెట్టి నరికేద్దాం అనుకునేటువంటి వాళ్ళు కరెక్టా అనేది ప్రజలు నిర్ణయించుకోవాలి. రైట్, బయట ప్లే చేయండి.
బైట్స్ ఉన్నాయి సార్ దీనికి సంబంధించి. ఎస్,
ఎమ్మెల్యే కోర్టుకు వెళ్ళాడు. కోర్టులో కూడా ఏదో పెళ్లి ఊరేగింపుకి వెళ్ళినట్టు దాదాపు 64,000 కోట్లు బొక్కి 6 సంవత్సరాల నుంచి కోర్టుకు వెళ్లకుండా ఏదో పార్టీ మీటింగ్కి వెళ్ళినట్టు ఊరేగింపుగా కోర్టుకు వెళ్ళాడు. తప్పకుండా రేపు రాబోయే కాలంలో పులివెందుల ఎమ్మెల్యే కూడా ఇలా గెలవలేడు. మొన్నే జెడ్పీటీసీ ఎలక్షన్ అప్పుడు డిపాజిట్లు కోల్పోయాడు. దగ్గర పడింది అతని పాపాలు రోజు దగ్గర పడింది. తప్పకుండా కోర్టులు దీన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలన్నా. అసలు ఆ ఊరేగింపులు ఏంటి? ప్రభుత్వ ఆస్తుల్ని ప్రజల ఆస్తులకి నష్టం కలిగిస్తా చేస్తా ఉంటాడు. రపరప ఈ రౌడీలకు వచ్చే భాష అది. ఈ రపరప అని అంటాం, లేకపోతే ఇంకో ఏదైనా వికృత చేష్టలు, వికృతమైన భాష.
దుర్గేష్ అన్నారు సార్.
దుర్గేష్, ఏంటి వాళ్ళ కోర్టులో ఏం జరిగింది? సరే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, హడావుడి అన్నీ ఉంటుంటేలే. సరే, వాళ్ళు అభిమానంతో రావటం వేరుగానే రప్ప రప్ప పోస్టర్లు ఎత్తుకొని రావటంతో అది ఎవరిని ఆయన రప్ప రప్ప ఆడించాలనుకున్నాడు, అది కొంచెం డౌట్. సరే, కోర్టులో ఏం జరిగింది? కోర్టులో ఆయన టైం ఇచ్చాడు కదా కోర్టుకి 11:30 to 12:30 నాకు ఇది కావాలని. మరి కోర్టులో ఏం జరిగింది?
ఆల్రెడీ తిను రావడం అనే బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాతనే రప్ప రప్ప అనేది స్లోగన్స్ పట్టుకొచ్చాడో అక్కడి నుంచి మొదలైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నది ఏదో ఉద్యమం కోసం రావట్లేదు, దేశం కోసం రావట్లేదు. అక్రమ ఆస్తులు సంపాదించినటువంటి కేసులో నిందితుడిగా, ప్రధాన నిందితుడిగా, సూత్రధారిగా వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రప్ప రప్ప అని బ్యానర్స్తో స్లోగన్తోనే రావడం జరిగింది. అది ఎవరి మీద, పోలీసుల మీదనా, న్యాయ వ్యవస్థ మీదనా అనేది ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోజు వచ్చింది అది నిందితుడిగా కోర్టుకు హాజరవుతున్న నేపథ్యంలోనే ఒక వందల మందిని తీసుకొచ్చి ఒక బలగాన్ని తీసుకొచ్చి, ఎందుకు పోలీసు వ్యవస్థను అంటే చిన్న అంటే అక్కడ ఒక క్రియేటివ్ హైప్ చేద్దామనే నేపథ్యంలో వచ్చినాడు. ఎందుకంటే ఆల్రెడీ గతంలో కూడా సీఎంగా హోదాలో ఒకసారి వచ్చి దాని తర్వాత మినహాయింపు కావాలని కోరుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే సీఎం పదవి అయిపోయి కూడా 17 నెలలు కావాల్సి ఉంది. కావాలి కాకుండా నా చూసుకున్నట్టయితే నార్మల్ ఒక కామన్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితి, ఒక మామూలుగా ఎమ్మెల్యే అయి ఉండి కూడా కోర్టుకు హాజరు కాలేకపోతానని చెప్పేసి కోర్టు కూడా గతంలో కూడా చివాట్లు పెట్టే పరిస్థితి. ఆల్రెడీ తను విదేశాలకు వెళ్ళడానికి సమయం ఇచ్చింది, కానీ కోర్టుకు హాజరు కావడానికి సమయం మిగలట్లేదా అని చెప్పి కూడా ప్రశ్నించేటువంటి పరిస్థితి గతంలో కూడా చూస్తాం. కానీ విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా ప్రతి ఒక్క నిందితుడు కూడా పర్మిషన్ తీసుకుని వెళ్ళేటప్పుడు కూడా ఒక నెంబర్ ఖచ్చితంగా ఈమెయిల్ కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది.
రైట్.
అది ఏదైతే ఫేక్
దుర్గేష్, అంటే అసలు అంటే కోర్టులో ఏం జరిగింది ఈరోజు? కోర్టులో ఆయన ఇచ్చిన టైం ప్రకారం జరిగిందా లేకపోతే కోర్టు ప్రొసీజర్ ప్రకారంగా జరిగిందా?
కోర్టుకు ఏదైతే సమయం ఇచ్చారో సమయం లోపలే హాజరు కావడం జరిగింది. హాజరైన తర్వాత కూడా డైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఉదయం 1 అనగానే జగన్మోహన్ రెడ్డి ముందుగానే పోయి కూర్చున్నటువంటి పరిస్థితి. అప్పటికి కూడా బెంచ్ స్టార్ట్ అయింది. అయినప్పటికీ కూడా తను విజువల్గా వీడియో కాన్ఫరెన్స్ కాకుండా డైరెక్ట్గా నేరుగా వ్యక్తిగతంగా హాజరు కావాలని చెప్పి న్యాయమూర్తి చెప్పడంతోనే ఇప్పుడు ఆల్రెడీ జడ్జి గారు కూడా కొత్తగా రావడం జరిగింది. తను వచ్చేప్పటి నుంచి కూడా ఇంతవరకు హాజరు కాలేకపోయినటువంటి నేపథ్యంలోనే ఖచ్చితంగా మీరు డైరెక్ట్గా వ్యక్తిగతంగా హాజరు కావాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంటే 21 లోపల కావాలని ఈ రోజు తనకు కుదురుతుందని చెప్పి అది కూడా అప్పటికి కూడా 21కి ఇచ్చినట్టు టైం లోపల రావాలంటే ఈ రోజే తను వస్తుందని చెప్పేసి కోరుకొని ఈ రోజే వచ్చినటువంటి పరిస్థితి. అక్కడికి వచ్చిండు, కావడం జరిగింది, హాజరయ్యాడు. నెక్స్ట్ మంత్ 28న కూడా కేసు ఏదైందో వాయిదా పడ్డటువంటి పరిస్థితి. ఆ రోజు వస్తాడా రావడానికి చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే తనకు ఆల్రెడీ హైకోర్టులో ఆల్రెడీ తను అప్పీల్ కాకుండా ఉన్నటువంటి ఒకటి ఉన్నది. కానీ ఒకవేళ సిబిఐ కోర్టు కనుక అధికారులు కనుక సిబిఐ అది లాయర్లు కనుక అది వేకేట్ చేపిస్తే ఖచ్చితంగా తను రావాల్సిన పరిస్థితి ఉంటుంది. కనుక ఆల్రెడీ హైకోర్టులో అది ఉన్నందున తిను రాలేకపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది.
Right, okay, right Durgesh, right.
Vamsi గారు, మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క జన సమీకరణ అనుకోవచ్చు ఏదైనా కానీ, మరి ఇప్పుడు న్యాయస్థానాలు ఏమన్నా ఫర్దర్గా ఏమైనా ఆర్డర్స్ ఇచ్చే అవకాశం ఉంటుందా? మీరు కోర్టులకు వచ్చినప్పుడు ఇలాంటి హడావుడి చేయొద్దు అని చెప్పిన ఏమన్నా
వాళ్ళు ఏమంటారు, మాకేం సంబంధం లేదు, అభిమానులు తెలుసుకొని వచ్చేసారంటారు. ఆయన నేను 21 వస్తాను, 11:30 to 12:30 వస్తాను, అంత టైమింగ్ ఇచ్చి ఆ టైమింగ్ ప్రకారంగా ఆయన కదిలి వస్తున్నాడు అని అంటే దీని మీద కూడా ఒక చర్చ జరిగింది. ఏమని,
దానికి ఎల్లో చేస్తున్నారు ఇలాగా
ఎందుకు మీడియా ఆయన టైమింగ్ విషయంలో లేకపోతే కోర్టు విషయంలో ఎందుకు మీడియా అంత హడావుడి చేయాల్సిన అవసరం ఏంటి అనేది.
ఇంత ఇంట్రెస్ట్
అవసరం లేదు, కానీ అవసరం ఉంది. అవసరం ఎందుకు ఉంది అని అంటే, ఒక పార్టీ అధినేత కాబట్టి, ఆయన మీద ఒక తీవ్రమైనటువంటి ఆర్థిక నేరారోపణలు ఉన్నాయి కాబట్టి, ఆయన వచ్చేటువంటి విషయంలో జరుగుతున్నటువంటి పరిణామాల విషయాన్ని ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి ఇట్లాంటి పరిస్థితి ఉండదు కదా. ఇంతమంది వెహికల్స్, ఇంతమంది వాహనాలు, ఇంతమంది హడావుడి ఇట్లా ఉండదు కదా. ఎవరికి ఉంటుంది, ఎందుకుంటుంది? ఆయన ఒక పార్టీ అధినేత కాబట్టి ఉంటుంది, ఒక మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఉంటుంది. ఒక మాజీ ముఖ్యమంత్రిని అడ్డం పెట్టుకొని 42,000 కోట్లు సంపాదించాడనేటువంటి ఆరోపణ ఉంది కాబట్టి, ప్రజల సంపద దోచుకున్నారన్న ఆరోపణ ఉంది కాబట్టి ఈ అంశం మీద డిబేట్ చేయాల్సిన అవసరం ఉండిద్ది. 5 సంవత్సరాల 8 నెలల తర్వాత ఒక కోర్టుకి అటెండ్ అవుతుంటే 16 సిబిఐ ఈడీ కేసులు ఉన్న వ్యక్తి మరి ఎందుకు మీడియా దాని మీద ఫోకస్ చేయదు, ఎందుకు చర్చించదు అన్నది ముఖ్యం.
చూద్దాం.
అజిత్ గారు ఉన్నారండి.
అజిత్ గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. మీడియాకు అవసరం ఉందా లేదా? దాని గురించి చెప్పాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా?
ఖచ్చితంగా వంశీ గారు, ఎందుకంటే ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు వ్యవస్థలని పూర్తిగా అంటే చేతిలోకి తీసుకొని ఆ తర్వాత జరిగిన మ్యానిపులేషన్స్, వ్యవస్థల ద్వారా జరిగిన మ్యానిపులేషన్ తోటి ఆ రోజు 42,000 కోట్లు వంశీ గారు. అందులో ప్రతి అంశం కూడా మొత్తం సిబిఐకి సంబంధించిన 11 ఛార్జ్ షీట్లలో ప్రతి అంశంలో కూడా ఎవరికి ఎక్కడ భూములు కేటాయించారు, ఎవరికి ఏ లబ్ధి చేశారు, ఆ లబ్ధి ద్వారా ఏ కంపెనీకి ఎట్నుంచి డబ్బులు వచ్చినాయి అంటే క్లియర్ కట్గా మొత్తం సిబిఐ కానీ ఈడీ కానీ, సిబిఐ ఈడీ 9 ఛార్జ్ షీట్లు, అదేవిధంగా సిబిఐ 11 ఛార్జ్ షీట్లలో ప్రతిదీ క్లియర్గా ఉంది వంశీ గారు. అందులో అరబిందో కానీ, హెటిరో కానీ, లేదంటే వాన్పిక్ కానీ, ఇలా అన్నిటికీ సంబంధించి దాల్మియా సిమెంట్స్, రఘురామ్ సిమెంట్స్, ఇలా అన్ని సిమెంట్స్ అంటే ఒకళ్ళకి కొన్ని సున్నపు గనులు కేటాయించడం ద్వారా, ఒకళ్ళకి భూములు కేటాయించడం ద్వారా, ఒకళ్ళకి మరోవైపు హౌసింగ్ జోన్లు కేటాయించడం ద్వారా, ఇందూటెక్ లాంటి వాళ్ళకి ఇలా ప్రతిదీ కూడా లబ్ధితో వంశీ గారు. అంటే ఆ తర్వాత అసలు ఒక రకంగా ఎవరన్నా ఇండస్ట్రీస్కి భూములు కేటాయించాలన్నా లేదా ఎవరన్నా ఇన్వెస్ట్మెంట్లు పెడుతున్నారన్నా అందరూ కూడా ఆలోచించాల్సి వస్తుంది వంశీ గారు, దీని వెనక ఎవరికి ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయనేది. అలాంటి ఒక వాతావరణం క్రియేట్ అయిన నేపథ్యంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేశం అంతా కూడా ఈ కేసు ఇక్కడి నుంచి కర్ణాటక వరకు వంశీ గారు రెండు రాష్ట్రాలని, అంటే ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని అండ్ కర్ణాటకని, మళ్ళీ అక్కడ ఓబులాపురం మైనింగ్, ఈ మొత్తం కలిపి రెండు రాష్ట్రాలను కుదిపేసి ఆ రోజు దేశం మొత్తం కూడా ఇదే అంశం మీద రెండు ప్రభుత్వాలు ఒక రకంగా కూలిపోవడమా లేదా రెండు రాష్ట్రాల్లో అన్రెస్ట్కి కారణమయ్యి ఆ తర్వాత ఈ కేసుల విచారణ సందర్భంగా ముఖ్యంగా ఓబులాపురానికి సంబంధించి కానీ న్యాయ వ్యవస్థని మొత్తం కూడా, న్యాయ వ్యవస్థ ప్రతిష్టని కూడా ఒక రకంగా ఎలా టార్గెట్ చేశారు అని అనేది ఆ తర్వాత కొంతమంది అనుమానాస్పద మృతి వంశీ గారు, అనేక మంది న్యాయమూర్తుల అనుమానాస్పద మృతి కూడా ఉన్నది అంటే ఓబులాపురానికి సంబంధించి, అది కూడా దీనికి రిలేటెడే కాబట్టి ఇలా అనేక అంటే అటు న్యాయ వ్యవస్థ, ఇటు శాసన వ్యవస్థ, అదేవిధంగా ఇటు మళ్ళీ బ్యూరోక్రసీ, ఇన్ని వ్యవస్థలకి సంబంధించి అన్ని వ్యవస్థల నుంచి మళ్ళీ ఫోర్త్ ఎస్టేట్కి నిధులు రావడం, ఇలా ఇంత జరిగిన 4 వ్యవస్థలకి సంబంధించిన నిజ ఈ అంశాలు ఖచ్చితంగా డిబేటబుల్ వంశీ గారు. దాంతోపాటు ఈరోజు ఈవెన్ కోర్టుకు వచ్చిన తీరు కూడా వంశీ గారు ఒక జైత్ర యాత్రలాగా కోర్టుకు రావడం, దాంతోపాటు ఎస్
అంటే సరే అభిమానులు వచ్చారనుకోవడంలో తప్పులేదు అజిత్ గారు.
అవును
అంటే రప్ప రప్ప అని చెప్పని కోర్టుకు వస్తూ రప్ప రప్ప అని చెప్పని ఎవరికి ఆ మెసేజ్ ఇచ్చినట్లు? న్యాయ వ్యవస్థకి ఇచ్చినట్లా, శాసన వ్యవస్థకి ఇచ్చినట్లా, కార్యనిర్వాహక వ్యవస్థకి ఇచ్చినట్లా, లేదా ఫోర్త్ ఎస్టేట్కి ఇచ్చినట్లా?
అదే వంశీ గారు చాలా ఎస్ అవును
ఎవరికి ఇచ్చినట్లు?
Vamsi గారు, అంటే వచ్చే దారి అంతా కూడా 88 మ్యాజిక్ ఫిగర్ దాటితే ఇక గంగమ్మ జాతర రపా రపా అంట ఫ్లెక్సీలు వంశీ గారు. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తోంది న్యాయస్థానానికి.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు కాదు అజిత్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా గెలిచేటువంటి పరిస్థితి ఏదైనా వచ్చినా కానీ, అట్లాంటి పరిణామాలు ఏమైనా చోటు చేసుకున్నా కానీ, ఇలాంటి ప్లకార్డ్స్తో ఇలాంటి నినాదాలతో పూర్తిగా ఆయన మరలా ఆ 11కే పరిమితం అయ్యేటువంటి పరిస్థితిని ఆ పార్టీలో ఉన్నటువంటి ఇలాంటి నేతలు లేదా ఇలాంటి వ్యక్తులు ఆ విధంగా చేస్తున్నారా ఏంటి?
ఎస్ వంశీ గారు, ఖచ్చితంగా వంశీ గారు, ఎందుకంటే ఇది ఒక రకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరుగుతున్న కుట్రగా కూడా అనిపిస్తోంది. ఎందుకంటే ఊర్లల్లో డీజేస్ ఇవి పెట్టుకొని పెళ్ళిళ్ళల్లో గొడ్డళ్ళు పట్టుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి డైలాగ్ గంగమ్మ జాతరలో రపా రపా అని చెప్పి ఆయన డైలాగ్ పెట్టుకొని డీజే సౌండ్స్లో పెట్టుకుంటున్నారు వంశీ గారు. పెట్టుకొని గొడ్డళ్లతోటి డ్యాన్సులు వేస్తున్నారంటే రేపు మ్యాజిక్ ఫిగర్ దాటితే వాళ్ళు డైరెక్ట్గానే చెప్తున్నారు, మ్యాజిక్ ఫిగర్ దాటితే గంగమ్మ జాతరలో లాగా రపా రపా అని. ఎవరిని గొడ్డళ్లతోటి నరుకుతారు మ్యాజిక్ ఫిగర్ దాటితే? ప్రజల్ని నరుకుతారా వంశీ గారు, ఓట్లేసిన ప్రజలన? లేదా ఈ రోజు అయితే న్యాయస్థానానికి వస్తున్న సందర్భంగా ఆ ఫ్లెక్సీలు వేస్తే అది ఎలాంటి మెసేజ్ ఇస్తుంది? Hyderabad లో సిబిఐ కోర్టుకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అవుతున్న సందర్భంగా దారంతా కూడా ఇస్తే అంటే పిలిచిన న్యాయమూర్తులకు సంబంధించి ఏమైనా పరోక్షంగా హెచ్చరిస్తున్నారా?
ఓకే,
కోర్టుకి రమ్మని పిలిచారు కదా వంశీ గారు.
అవును అవును,
ఇలా అంటే జనరల్గా చూస్తే ఆయన వస్తున్న సందర్భము అక్కడ పెట్టిన ఫ్లెక్సీలు చూస్తే దానికి దానికి ఎవరైనా కూడా రెండు కూడా లింక్ ఉందా అని అనేది ఒక ఉంటుంది వంశీ గారు.
ఏదోలేండి అంతే.
అంటే న్యాయమూర్తుల్ని డైరెక్ట్గా బెదిరిస్తున్నారా? ఇలా అనేక అంశాలు అందులో ముడిపడి ఉన్నాయి వంశీ గారు.
సరేనండి అజిత్ గారు, రైట్.
నెక్స్ట్ అండి.